హాయ్ ఫ్రెండ్స్, సింపుల్గా చికెన్ పకోడీ ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ఫస్ట్ ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. తీసుకొని ఇందులో సాల్ట్, కారం, పసుపు, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, నెక్స్ట్ ఎవరెస్ట్ చికెన్ మసాలా వేయలేదు, ఇప్పుడు వేస్తాను కొంచెం. తర్వాత మసాలాలన్నీ వేసుకున్నాక శనగపిండి ఒక వన్ టేబుల్ స్పూన్, అంటే చికెన్ తక్కువ తీసుకున్నాం కాబట్టి శనగపిండి కూడా కొంచెం తక్కువ వేసుకోవాలి. నెక్స్ట్ కార్న్ఫ్లోర్, కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఏంటంటే కొంచెం క్రిస్పీనెస్ వస్తుంది చికెన్ పకోడీ. ఇది ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నాను అంతే. ఒక చిన్న లెమన్ ముక్క పైనుంచి ఇలా పిండేసుకొని కొత్తిమీర ఇలా కలిపేసి మొత్తం మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఆల్రెడీ నేను ఉప్పు, కారం, పసుపు అనేసి ఒక టూ అవర్స్ మ్యారినేట్ చేసి పెట్టాను. ఇప్పుడు చికెన్ పకోడీ వేసే ముందు కొంచెం కార్న్ఫ్లోరు, శనగపిండి, నిమ్మకాయ రసం, కొత్తిమీర కలుపుకున్నాను. మ్యారినేట్ చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మీకు రుచికి సరిపడా వేసుకోండి. కొంచెం ఎక్కువ ఘాటుగా ఉండాలనుకుంటే కొంచెం ఎక్కువ, తక్కువ ఉంటే తక్కువ వేసుకోండి. నేను అన్నీ వేసి పెట్టి ఒక టూ అవర్స్ మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. తీసాను. తీసి ఇప్పుడు ఇందులో అన్నీ పిండి కలిపాను అనమాట. కార్న్ఫ్లోరు, శనగపిండి కలిపి, నిమ్మకాయ కలిపి ఇప్పుడు వేయబోతున్నాను. నేను కలర్స్ అలాంటివి ఏం వేయట్లేదండి, అది మంచిది కాదు కదా హెల్త్కి కలర్ వేసుకుంటే, అందుకే డైరెక్ట్గా వేసుకుంటున్నాను. కొంచెం వైట్ కలర్లో ఉంటుంది చికెన్, ఇంకా కలర్ వేసామంటే కలర్ఫుల్గా ఉంటుంది, కానీ వేయడం లేదు, అది మంచిది కాదు కాబట్టి. ఇప్పుడు వేసి ఒక త్రీ మినిట్స్ అవుతుంది కదా, ఇలా తిప్పుకోవాలండి ఒకసారి. చికెన్ కదా, బాయిలర్ చికెన్ కాబట్టి బాగానే తొందరగానే ఫ్రై అయిపోతుంది. ఒకసారి అలా మొత్తం కలిపేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ ఉంచాలి, ఇప్పుడు పచ్చిగా ఉంటుంది లోపల. చికెన్ తెచ్చి అప్పటికప్పుడు కలిపి వేసుకునే దానికన్నా మనం మ్యారినేట్ చేసి పెట్టుకునే చికెన్ అయితే బాగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ముక్క కూడా చాలా అంటే కమ్మగా ఉంటుంది అనమాట. అన్నీ అందులో కలిసిపోతాయి కదా, ఎక్కువసేపు నానుతుంది కదా మసాలాలో, అందుకే చాలా తొందరగా ఫ్రై అవుతుంది. బయట చేసే చికెన్ పకోడీలు ఏంటంటే వాళ్ళు ఎప్పటికో నూనెలు వాడతారు కదా, ఆయిల్స్ మంచిగా ఉండవు, అందులో కలర్స్ ఉంటాయి, అందుకే ప్రిజర్వేటివ్స్ ఏవో వేస్తారు. మనం అలాంటివి తినకూడదు, హెల్త్కి కూడా మంచిది కాదు. కాబట్టి ఇంట్లోనే ఇలా సింపుల్గా తయారు చేసుకోండి. నేనైతే ఎప్పుడు బయట తీసుకోను చికెన్ పకోడీ, ఇంట్లోనే తయారు చేసుకుంటాను. మీరు కూడా ఇలా సింపుల్గా ఇంట్లోనే రెడీ చేసుకోండి.
రెడీ అయిపోయిందండి. చికెన్ ఇలా తీసుకునేటప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే టిష్యూ పేపర్ వేసుకోవాలి. ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటాం. టిష్యూ పేపర్ వేసుకొని తీసుకుంటే మనకి ఆయిల్ ఎక్కువ ఉండదు చికెన్కి, మొత్తం పీల్ చేసుకుంటుంది పేపర్. డైరెక్ట్గా మాత్రం తీసుకోకండి. అయిపోయింది, మొత్తం ఫ్రై అయిపోయింది. కొంచెం కరివేపాకు కూడా తీసుకొని ఒకసారి ఇలా ఫ్రై చేసుకొని పైన గార్నిషింగ్కి వేసుకుందాం. అన్ని జీడిపప్పులండి, అవి కూడా ఫ్రై చేసుకొని వేసుకుంటే బాగుంటుంది అనమాట. పైన గార్నిషింగ్కి వేసుకుంటే బాగా రెడ్గా ఫ్రై చేసుకోవాలి. మీ ఇష్టం, జీడిపప్పు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను వేస్తున్నాను, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందని. రెండు ఫ్రై చేసుకున్నాను, కరివేపాకును జీడిపప్పు. పైన మనం ఇలా గార్నిష్ చేసుకుందాం చికెన్ పకోడీ పైన. లెమన్ ఆనియన్స్ తోటి గార్నిష్ చేసుకున్నాం. మన చికెన్ పకోడీ రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.